హాయ్ అండి, Sravanamasam వచ్చింది కదండి. దేవుడికి ఈజీగా సింపుల్గా అయిపోయే అటుకులతో ప్రసాదం ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఈ కప్పుతోని అటుకులు తీసుకున్నానండి. ఇది ఈ కప్పులో వేసుకొని ఇప్పుడు ఈ అటుకుల్ని వాష్ చేసుకుందాం అండి శుభ్రంగా. ఇప్పుడు వీటిలో వాటర్ వేసి ఇప్పుడు ఈ అటుకుల్ని పది నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాం. నేను ఈ కప్పుతోనే అటుకులు తీసుకున్నాను కదండి. ఈ కప్పుతోనే అరకప్పు కన్నా కొంచెం ఎక్కువ బెల్లం తీసుకుంటున్నాను. కొంచెం కొబ్బరి తురుము, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని నేతిలో వేయించుకొని పక్క తీసుకుందాం. పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు నెయ్యి తీసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసేద్దాం. కొద్దిగా వేపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దోరగా అయిపోయాయి కదా. ఇప్పుడు వేరే గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు కొబ్బరి తురుము వేసుకొని కొంచెం వేయించుకొని తీసుకోవాలండి, లేకపోతే ఆయిల్ వాసన వస్తుంది కదా. ఒకసారి అలా ఇలా అనేసి తీసేసుకోవడమే. చూసారు కదా, తీసుకోవడమే. మరీ ఎర్రగా అయితే కొంచెం మనకి కొబ్బరి నూనె వాసనలా వస్తుంది. ఇప్పుడు ఈ బెల్లం తీసుకున్నాం కదా, ఇది పాకం పట్టుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇది మరీ తీగ పాకం కాకుండా కొంచెం లైట్గా జిగురుగా ఉన్నట్లు అయితే సరిపోతుంది. చూసారు కదా, లైట్గా వచ్చింది జిగురుగానే, అలా సరిపోతుందండి. మళ్ళీ తీగ పాకం లాగా అయితే మరీ గట్టిగా అయిపోద్ది. పాకం వచ్చింది కదా, ఇప్పుడు ఇందులోని కొబ్బరి తురుము ముందు వేసుకుందాం, కొంచెం ఉడుకుతుంది. ఇది కొంచెం పాకంలో ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒక మూడు యాలకులు తీసుకొని గుండ చేసి వేసుకుందాం. యాలకుల ఫ్లేవర్ లేకపోతే స్వీట్ అనిపించదు కదండి. ఇప్పుడు ఈ రాయితోనే దీన్ని పౌడర్ చేసుకుందాం. అప్పటికప్పుడు చేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. మనం ముందు చేసిన అంత ఫ్లేవర్ ఉండదు కదా. ఇప్పుడు ఇది పాకంలో వేసుకుందాం. అటుకులు పది నిమిషాలు అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని తీసేద్దాం. అటుకులు ఇందులో వేసుకుందాం అండి పాకంలోని. ఇప్పుడు ఈ పాకంలోని అటుకులు బాగా కలిసినట్లు కలుపుకుందాం అండి. ఇలాగా ఒక ఐదు నిమిషాలు ఉంచుదాం. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటే చివరిగా టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసాం కదండి, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. చివరిగా డ్రై ఫ్రూట్స్ వేయించి ఉంచుకున్నాం కదండి, అవి ఇందులో వేసి ఒకసారి కలిపేసుకుందాం. మనకి సింపుల్గా దేవుడి నైవేద్యంకి చాలా బాగుంటుందండి. మనకి Vinayakachaviti కూడా వస్తుంది కదా, వినాయకుడికి కూడా అటుకులు అంటే ఇష్టం కదా. ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం.
చూసారు కదా, సింపుల్గా ఈజీగా అయిపోయే ప్రసాదం. మనకి శ్రావణ మాసానికి మళ్ళీ పండుగలన్నీ వస్తున్నాయి కదండి, ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోండి.
చాలా బాగుంది శైలజ గారు. స్వీట్ అది కూడా కరెక్టే సరిపోయింది. సింపుల్గా అయిపోయే ప్రసాదం కదా, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.